పొద్దున్నే మేడం అయితే పేపర్ మీద ఏందో రాసి ఇచ్చి రెండు వందల రియాలు అయితే ఇచ్చి రిఫాత్కి వెళ్ళి తీసుకురమ్మన్నారు. ఈ రిఫాత్ వచ్చేసరికి మా ఇంటి దగ్గర నుంచి ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది. మా మేడం అయితే కుబుసులు కూడా ఇక్కడికి పంపిస్తారు. ఈ రోజు అయితే పిజ్జాలకి అయితే పంపించింది. మేడం రాయించిన పేపర్ అయితే కౌంటర్ లో ఇచ్చాను. ఆయన అయితే నాలుగు బాక్సులు అయితే నా చేతిలో పెట్టాడు. ఇంకా ఆ బాక్సులు తీసుకొని వచ్చి ఇంట్లో అయితే ఇచ్చేసాను. మళ్ళీ బిఎండబ్ల్యూ బీగాలు కార్ ఫిట్నెస్ చెక్ చేయించుకోవడానికి అపాయింట్మెంట్ అయితే నా చేతిలో పెట్టి కార్ తీసుకుని వెళ్ళి చెక్ చేయించుకురమ్మన్నారు. ఇక్కడ గవర్నమెంట్ రూల్స్ పాటించకపోతే శిక్షలు కూడా దానికి తగ్గట్టే ఉంటాయి. రీసెంట్ గా తౌఫిక్ భాయ్ అయితే సిగ్నల్ క్రాస్ చేశాడు. అతనికైతే రెండు వేల రెండు వందల యాభై రియాలు అయితే ఫైన్ పడింది.
तो मैं यही सोच रहा हूँ, इसलिए मैंने डिसाइड कर लिया इस घर में रहूँगा तो मैं बहुत डेंजर में हूँ। कभी भी कुछ भी हो सकता है, कभी भी।
పోయిన నెలలో నేను స్పీడ్ పోయిన దానికి నాకైతే నూట పదమూడు రియాలు అయితే ఫైన్ పడింది. ఇప్పుడు తౌఫిక్ భాయ్ అయితే సిగ్నల్ క్రాస్ చేసినందుకు రెండు వేల రెండు వందల యాభై రియాలు అయితే ఫైన్ పడింది. ఇండియా డబ్బులు యాభై నాలుగు వేలు. వాళ్ళ మేడం అయితే నేనైతే ఒక్క రూపాయి కట్టను, మొత్తం నువ్వే కట్టుకోవాలి, నీ శాలరీ కట్ చేస్తా అని చెప్పింది. ఇంకా తౌఫిక్ భాయ్ అయితే ఒకటిన్నర నెల డబ్బులు అయితే నష్టమే. కార్ ఫిట్నెస్ చేయించుకోవడానికి నాకైతే పన్నెండు నలభైకి అయితే అపాయింట్మెంట్ అయితే ఉంది. నేను పన్నెండు నలభై కన్నా ముందే వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసరికి బిన్నానే అయిపోయింది. ఆరు బీగాలు బిల్లు అయితే ఇంట్లో అయితే ఇచ్చేసాను. ఇంకా ఈ రోజు సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ చూడాలనుకుంటే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూసేయండి.